ఇందులో ఈ నది పక్కన ధ్యానం చేయడం, స్నానం చేయడం అతి చాలా విశిష్టమైనటువంటిది. అందులో ఈ 76 కిలోమీటర్ల తర్వాత ఈ గంజాం ప్రాంతంలో ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఒక చిట్ట చివర కనబడుతూ ఉంది ఈ ఋషితుల్యా నది సముద్రుణ్ణి సంగమించేటువంటి స్థానం. ఇది పరమ పవిత్రమైనటువంటి స్థానం. 1000 వాజపేయ యజ్ఞములు, కోటి అశ్వమేధ యాగములతో సరిసమానమైనటువంటి ఫలితం కలుగుతుంది అని మనకు చెప్పడం జరుగుతుంది. అంత బృహత్తరమైనటువంటి తీర్థాన్ని విద్యాపీఠం సంగ్రహణం చేసింది ఈ జలలింగార్చన కోసం. ఇటువంటి అమృతతుల్యమైనటువంటి తీర్థము ద్వారా నిర్మితమైనటువంటి లింగాన్ని దర్శిస్తే అఖండమైనటువంటి యాగాలు చేసినటువంటి ఫలితంతో పాటు ఈ ఋషితుల్య పవిత్రమైనటువంటి ఋషితుల్య నదిలో స్నానం చేసినటువంటి ఫలితం కూడా మనకు కలగబోతుంది. ఋషితుల్య నదితో నిర్మితమైనటువంటి లింగాన్ని ఋషితుల్య నదితోటి అభిషేకం చేసి మనం అందరం కూడా తరిద్దాం. తప్పకుండా జలలింగార్చనలో మన కుటుంబ బంధుమిత్రులందరితో సహా పాల్గొని ఆ జలలింగేశ్వరుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుదాం. జై గురుదత్త. జలలింగేశ్వర భగవానికి జై.
జై.